ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాసశంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్యపర్యంతం వందే గురు పరంపర. నమోస్తు వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. యతో ధర్మ తతో కృష్ణ యతో కృష్ణ తతో జయ. ప్రియమైన ఆత్మబంధువులారా, సమరోత్సాహంతో రణరంగంలో నిలిచి ఉన్న ఈ స్వజన సముదాయమును చూచి నా అవయవాలు శిథిలమైపోతున్నాయి, నోరు ఎండిపోతోంది, శరీరమునందు గగ్గురుపాటు కలుగుతోంది అని చెప్పి శ్రీకృష్ణునితోటి అన్న తర్వాత గాండీవం సంసృతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నోమి వ్యవస్థాతుం భ్రమతీవచ మే మనః అని అర్జునుడు అన్నాడు. అయితే శ్రీమద్భగవద్గీత అర్జున విషాద యోగం ముప్పయో శ్లోకమైనటువంటి దీని యొక్క అర్థం ఏమిటి అంటే, కరుణతో కూడినటువంటి పిరికితనం వలన అర్జునుడికి మిక్కిలి దుఃఖం దాపురించింది. అందుకే భయానికి, అధైర్యానికి, నిరుత్సాహానికి చిహ్నాలైనటువంటి శారీరక మానసిక వికారాలను తానే తెలియజేస్తూ ఇక్కడ గాండీవం సంసృతే హస్తాత్, హస్తాత్ సంసృతే గాండీవం, గాండీవం చేతి నుండి జారిపోతోంది. త్వక్చైవ పరిదుహ్యతే చ త్వక్యేవ పరిదుహ్యతే, అంతేకాదు చర్మం కూడా తప్పించిపోతోంది. నచ శక్నోమి వ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః, చమే మనః భ్రమతి ఇవ, అట్లే నా మనసు భ్రమకు లోనైనట్లుంది. అతః అందువలన అవస్థాతుం చ నిశ్చలంగా నిలవడానికి న శక్నోమి సమర్థుడను కాకున్నాను అని అర్జునుడు అంటున్నాడు. యుద్ధంలో శత్రు సంహారం అంటే ఎప్పుడు ఎక్కడా కూడా వెనకంజ వేయనటువంటి అర్జునుడు, ఎన్నో సంగ్రామాలలో విజయాన్ని సాధించినటువంటి అర్జునుడు ఇక్కడ ఈ సందర్భంలో కురుక్షేత్ర సంగ్రామంలో గాండీవం సంసృతే హస్తాత్, గాండీవం చేతి నుండి జారిపోతోంది అని శ్రీకృష్ణుడితో అంటున్నాడు. అయితే అసలు ఈ గాండీవం ఎటువంటిదంటే తాళ వృక్షాలతో సమానమైనటువంటిది. ఇది చాలా దివ్యమైన సువర్ణ ఖచ్చితమైనటువంటి ఈ గాండీవం శస్త్రాలలోకెల్లా మిక్కిలి శ్రేష్టమైనటువంటిది.
అంతేకాదు లక్ష ఆయుధాలతో సమానమైనటువంటి శక్తి కలది. అటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి కలిగినటువంటి ఈ గాండీవాన్ని ఉపయోగించి గతంలో ఎన్నోసార్లు దేవతలతోటి అలాగే మానవులతో జరిగినటువంటి యుద్ధాలలో విజయాన్ని సాధించాడు పార్థుడు. దీనిని బ్రహ్మదేవుడు ఒక వెయ్యి సంవత్సరాలు, ప్రజాపతి ఐదు వందల మూడు సంవత్సరాలు, ఇంద్రుడు ఎనభై ఐదు వర్షాలు, చంద్రుడు ఐదు వందల సంవత్సరాలు, అలాగే వరుణుడు నూరేళ్ళు అంటే వంద సంవత్సరాల పాటు తమ దగ్గర ఉంచుకున్నారు. అంతేనా, దానిని ఆరాధించి ఎన్నో విజయాలను కూడా సాధించారు వాళ్ళు. ఆ తర్వాత ఖాండవ దహన సమయంలో అగ్నిదేవుడు వరుణుని చేత బహుమానంగా అర్జునుడికి ఇప్పించినటువంటిది ఈ గాండీవం. ఎంతోమంది దేవతలు, దానవులు అలాగే గంధర్వుల చేత పూజించబడినటువంటి ఈ గాండీవం పాండవులలో మధ్యముడైనటువంటి అర్జునుడికి ఎన్నో విజయాలు సాధించి పెట్టినటువంటి ఈ గాండీవం, జగత్ ప్రసిద్ధి చెందినటువంటి ఈ గాండీవం ఇప్పుడు ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో ఈ సందర్భంలో అర్జునుడి చేతి నుండి జారిపోతోంది అని తన దుస్థితిని తానే చెప్పుకుంటున్నాడు. ఈ విధంగా అర్జునుడు మానసిక దౌర్బల్యం కారణంగా దుఃఖాగ్నిలో మునిగిపోయినటువంటి అర్జునుడికి ఇప్పుడు యుద్ధం జరగడం వల్ల కలిగేటువంటి పరిణామాలన్నీ ఒక్కసారిగా తన మనసులో కదలాడుతున్నాయి. అవి కాస్త పెరిగి పెద్దవై చిలికి చిలికి గాలివానగా మారి అర్జునుడి యొక్క మనస్సులో మంటలు చెలరేగుతున్నాయి. దీనికి కారణం ఏమిటి? స్వజనం, మమకారం, నా వాళ్ళు. ఈ మమకారమైనటువంటి అగ్నే అర్జునుడి యొక్క మనస్సును దహించేస్తోంది. ఈ మమకారానికి లోనయ్యే కదా ధృతరాష్ట్ర మహారాజు తన బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా కూడా వాటిని ఖండించకుండా, సరిదిద్దకుండా నా బిడ్డలు మాత్రమే బాగుండాలి, వారికే రాజ్యపాలన రావాలనేటువంటి స్వార్థ బుద్ధితో ప్రవర్తించడం వల్లనే ఇటువంటి విషమ పరిస్థితులు చోటు చేసుకోవడానికి తాను కూడా ఒక కారణమయ్యాడు. ఈయనది పుత్ర వ్యామోహం. హస్తిలో ఈయన పరిస్థితి ఇలా ఉంటే ఇక్కడ కురుక్షేత్ర సంగ్రామంలో పరమధార్మికుడైనటువంటి అర్జునుడు కూడా మమకారానికే లోనయ్యాడు. అయితే ఈ సమయంలో అర్జునుడికి ఈ మమకారం ఎక్కడి నుంచి వచ్చింది? యుద్ధం చేయవలసినటువంటి సమయంలో అర్జునుడికి ఈ మమకారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈయనే కౌరవుల దుర్మార్గుడు కాదు, పైగా ఇది యుద్ధం, రాజ్యం కోసం కాదు ఈ యుద్ధం, ఇది ధర్మయుద్ధం. కానీ ఒక్కసారి యుద్ధరంగంలో తన స్వజనులందరినీ తిలకించిన తర్వాత వాళ్ళపై ఉన్నటువంటి ద్వేషభావాన్ని పూర్తిగా మర్చిపోయి, వాళ్ళని శత్రుభావంతో చూడవలసింది పోయి, ఎన్ని తప్పులు చేసినా వీళ్ళు నా వాళ్లే కదా, వీళ్ళని సంహరించడం కోసమా ఈ యుద్ధం, ఇది అవసరమా అనేటువంటి భావాలు అర్జునుడిలో చోటు చేసుకున్నాయి. అవి కాస్త పెరిగి పెద్దవై చివరకు పూర్తిగా మమకారానికి బద్ధుడైపోయి ఈ విధంగా దుఃఖిస్తూ ఇలా మాట్లాడుతున్నాడు అర్జునుడు. అందుకే మనిషి ప్రయత్నం చేసి అహంకారాన్ని దూరం చేసుకోవచ్చు, కానీ మమకారాన్ని దూరం చేసుకోవడం అనేటువంటిది చాలా కష్టం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. మనసును కుదిపే మమకారం, మనసును కుదిపే ఈ మమకారం, మింగుడు పడది వ్యవహారం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. మమకారమైనటువంటి అగ్ని అర్జునుడి యొక్క మనస్సు దహించేస్తోంది. ఇప్పుడు కనుక యుద్ధం జరిగితే గురువులు, తాతలు, సోదరులు, మామలు ఇలా ఏ ఒక్క బంధాలు కూడా మిగిలి ఉండవు. క్షణక్షణానికి ఎంతమంది చనిపోతారో తెలీదు. ఇది మింగుడు పడేటువంటి వ్యవహారంలా లేదు. అందుకే ఈ విషమ పరిస్థితిని జీర్ణించుకోలేకపోతున్నాడు. అర్జునుడి గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయింది. అతః అందువలన, ఎందువలన, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కారణాల వలన, మమకారానికి లోనైపోవడం వలన గాండీవం సంసృతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే నచ శక్నో వ్యవస్థాతుం భ్రమతీవచ మే మనః. గాండీవాన్ని ఎక్కుపెట్టి సంధించడానికి కాదు కదా, కనీసం దాన్ని పట్టుకోవడానికి కూడా వీలు లేనంతగా చేతులు బలహీనమైపోతున్నాయి. అందుకే గాండీవం చేతి నుండి జారిపోతోంది. భవిష్యత్ పరిణామాల గురించినటువంటి తలంపులు నా మనస్సులో మంటల్ని చెలరేపుతున్నాయి. చర్మం కూడా తపించిపోతోంది. ఇటువంటి మానసిక వేదనకు గురవడం వలన నా మనస్సు దేని యందు క్షణకాలం కూడా స్థిరంగా నిలబడట్లేదు. ఈ కారణాల వలన నాకు తల తిరిగిపోతోంది. ఇప్పుడే ఇక్కడే మూర్చపోతానేమో అనిపిస్తోంది అంటూ అర్జునుడు తన యొక్క గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాడు శ్రీకృష్ణునితో. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. అయితే ఈ విధంగా ఇప్పటి వరకు అర్జునుడు ఏం మాట్లాడాడు అనేటువంటి విషయాల గురించి శ్రీమద్భగవద్గీత అర్జున విషాదయోగం ఇరవై ఎనిమిదో శ్లోకం నుండి ముప్పయో శ్లోకం వరకు, అంటే గడిచినటువంటి వీడియో మరియు ఈ వీడియోలలో రెండు వీడియోల రూపంలో సమయాన్ని బట్టి తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేశాం.
అయితే ఇంకా తన వాదనని కొనసాగిస్తూ స్వజల్ని సంహరించడం అనేటువంటి శ్రేయస్కరం కాదని అర్జునుడు శ్రీకృష్ణుడితోటి ఏం మాట్లాడేటువంటి విషయాల గురించి రాబోయేటువంటి ముప్పై ఒకటో శ్లోకంలో, అంటే దీనికి అనుసంధానంగా రాబోయేటువంటి వీడియోలో తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఈ విషయాన్ని అర్థం చేసుకుంటూ ఈ అష్టమగీత జ్ఞాన మహాయజ్ఞంలో ముందుకు సాగుదాం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. బ్రహ్మార్పణం బ్రహ్మావిహి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.